Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ మీకు చూపించే శారీస్ బ్యూటిఫుల్ లెనిన్ శారీస్ అనమాట. చాలా బాగుండబోతున్నాయి. అన్నీ కూడా డిజైనర్ పళ్ళు బ్లౌజెస్ ఉంటాయన్నమాట. చిన్న మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోండి. 99% ఉండదు, కానీ 1% నేను చెప్పలేను. ఇది పళ్ళు అండి, అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. అసలు ఎంత బాగున్నాయి చూడండి. Quality of the fabric is too good. So శారీస్కి పళ్ళులు బ్లౌజులు హైలైట్. ఇది శారీ నెంబర్ 1. సో ఇది శారీ నెంబర్ 1. సో స్క్రీన్ షాట్ తీసేయండి. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వద్దు. Just sari price and gota patti borders కూడా వచ్చాయి. చాలా చాలా తక్కువలో ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. శారీ ప్రైస్ మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఓన్లీ 485. ఇది పళ్ళు వస్తుందండి, orange colour combination. And blouse వచ్చేటప్పటికి ఇట్లా చక్కగా బూటాస్ బ్లౌజ్ వచ్చింది. ప్యూర్ Lenins అనమాట. ఫోల్డ్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా వచ్చాయి, ఓపెన్ చేయడానికి లేకుండా ఉన్నాయన్నమాట. సో అందుకోసం ఇట్లా పెట్టేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. డాన్సింగ్ డాల్ థీమ్ వచ్చిందండి. ఇది కూడా అంతే, సీదా పళ్ళు పాట ఎంత బాగుందో. అన్నీ కూడా క్లాస్ కలర్స్ అనమాట. అండ్ ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్తో మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. సో శారీ ప్రైస్ జస్ట్ 485, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ లెనిన్ శారీస్ అండి. ఇగోండి పళ్ళు, అండ్ దీనికి కలంకారీ బ్లౌజ్ వచ్చింది ఈ విధంగా, చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. అసలు ఫోల్డ్ కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి, నేను ఓపెన్ చేయలేకుండా ఉన్నాను. పళ్ళులు బ్లౌజులు చూపించాలనే మెయిన్ కాన్సెప్ట్తో ఓపెన్ చేస్తున్నాను, అంతకుమించి అసలు మనకి ఇది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. అది తీసేయండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఇట్లా చాలా బాగా వచ్చినాయి. అన్నీ కూడా కలంకారీ పళ్ళుస్ అనమాట. అండ్ పళ్ళుకి టజల్స్ కూడా వచ్చాయి. యాక్చువల్గా ఇది బ్యాక్ పౌచ్ ఐటమ్. శారీ మీద జస్ట్ 80 రూపీస్ మార్జిన్తో శారీ ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా కలెక్షన్ ఉందండి. అన్నిటికీ కూడా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ వస్తాయి. సో ఇట్లా, సో ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా జస్ట్ శాంపిల్ పర్పస్ ఓపెన్ చేస్తున్నాను. ప్రతి శారీ బాగుంటుందండి. ఇదిగోండి మళ్ళీ ఒక కలంకారీ. అన్నిటి కూడా చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్స్ వస్తాయండి. చక్కగా పళ్ళులు బ్లౌజులు చాలా బాగుంటాయి, కాంట్రాస్ట్ వస్తాయి అన్నమాట. అండ్ గ్రీన్ కలర్ చూడండి, ఇట్లాగా కలంకారీ పళ్ళు వచ్చింది. Beautiful blouse concept. ఈ ప్యాటర్న్లో ఇంకొక కలర్ అనుకోవచ్చు.
సో నేను మీకు శాంపిల్కి చూపించానండి. ప్రతిసారి పళ్ళులు బ్లౌజులు చాలా బాగుంటాయి. ఓపెన్ చేయడము చేసినా కూడా దీని యూజ్ లేదు పెద్దగా, అంటే ఫుల్ ఓపెన్ రావట్లేదు. సో ఇలా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ డ్యామేజ్, ఇవి యాక్చువల్గా బ్యాక్ పౌచ్లో వచ్చిన ఐటము మాకు వచ్చే వరకే ఇది 410 రూపీస్ పడిందండి. కానీ మంచి ప్రైస్లో ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. హెవీగా డ్యామేజ్ ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాను. 99.999999% రాదు, కానీ 0.1% we can't say. అందుకోసమే పార్సల్ ఓపెనింగ్ వీడియో చెయ్యండి. అండ్ మీరు అనుకున్నట్టు ఇవి ప్లెయిన్ శారీస్ కాదు, మళ్ళీ చెప్తున్నాను. హెవీ బ్లౌజెస్ వస్తాయి, హెవీ పల్లూస్ వస్తాయి. ఎవరైతే లెనిన్ ప్రియులు ఉంటారో మీకు ఇంతకన్నా మంచి డిజైన్స్ దొరకవని అయితే నేను చెప్తాను, అంత గ్యారంటీ ఇస్తాను నేను, ఓకేనా? సో 485 షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ దగ్గర బార్గెన్ చేయాలనుకుంటే అసలు మెసేజ్లు చేయకండి. కేజీ 80 రూపీస్ ఉంది, కేజీ 20 రూపీస్ ఉంది, అట్లా కాదండి. సో మా సైడ్ అయితే మేము 1 శారీకి 70, 2 శారీస్కి అయితే 120, 3 శారీస్కి 140 అట్లా తీసుకుంటున్నాం. మీకు పర్వాలేదంటే మెసేజ్ చేయండి, లేకపోతే ప్లీజ్ ఎవరైనా బార్గెన్ చేయాలనుకుంటే మాకు ఓపిక లేదండి, అర్థం చేసుకోండి. క్లియర్ కదా? ఇంకొక బ్యూటిఫుల్ కలంకారీ. సో దీనికి చూడండి కలంకారీ పళ్ళు వచ్చింది, అన్నిటికీ టజల్స్ వచ్చాయి. సో హ్యాపీగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి అనేది మీరే చెప్పాలి నాకన్నా. అగైన్ క్లాసిక్ ఎల్లో ఎంత బాగుంది చూడండి. దీనికి మంచిగా బ్లూ కలర్ వచ్చిందండి బ్లౌజ్, చాలా బాగుంది. నేవీ బ్లూ, దీనికి కూడా బ్లూవే వస్తుంది. ఎక్సలెంట్ ఆరెంజ్, అగైన్ ఎంత బాగుందో చీర. దీనికి చాలా రొటీన్గా, అంటే రొటీన్గా కాకుండా డిఫరెంట్గా వచ్చింది కాంబినేషన్. ఆరెంజ్కి పింక్ అండి, చాలా బాగుంది. అగైన్ కలంకారీ సూపర్గా ఉంది పీస్. తర్వాత బ్యూటిఫుల్ యాష్ కలర్ కాంబినేషన్. తర్వాత ఇంకొన్ని శారీస్ పెడతాను. యాష్ కలర్, యాష్కి ఆరెంజ్ వస్తుందండి. కలంకారీ బ్లౌజెస్ వచ్చాయి. ఇదిగోండి ఇలా అన్నీ కూడా 485 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Pure quality of georgette item అండి. అసలు క్వాలిటీ ఎంత బాగుందంటే ఇంకా నేను చెప్పలేను మాటలు. ట్రస్ట్ మీ, సూపర్ ఉంది. సో చాలా బాగుంది sari, colour combination too good. నేను అన్నీ ఓపెన్ చేయను, జస్ట్ శాంపుల్కి ఓపెన్ చేస్తున్నా. అసలు డిజైన్ ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీకు 800 ఆ రేంజ్లో ఉండే ప్రోడక్ట్ అనమాట. అంత గ్యారంటీ ఇవ్వగలను. ఒక్కసారి శాంపుల్కి బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. ఇదిగోండి, ఇది బ్లౌజ్, చాలా బాగుంది పీస్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ చెప్తున్నా కదా, pure georgette, pure georgette. So ఇంతకన్నా హెవీ జార్జెట్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, రాదు కూడా. అండ్ డిజైన్ కూడా అంతే బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది డిజైన్. సో 500 అండ్ సో ఇట్లా ఏమేమి డిజైన్స్ ఉన్నాయో పెట్టేస్తాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను నార్మల్ జార్జెట్స్ కూడా చూపించగలను, కానీ వాటికి వీటికి 100% ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. 575 షిప్పింగ్ ఉంటుంది. పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇది బ్రాండెడ్ ఐటమ్, ఆల్మోస్ట్ 800 900 టచ్ అవుతుంది. కానీ నేను మీకు ఇంకంతా కూడా పెట్టట్లేదు, జస్ట్ 575 పెడుతున్నాను. అండ్ మీకు పెట్టే కలర్స్ కూడా ఆల్ మ్యాట్ కలర్స్ అనమాట. అండ్ కిందంతా కూడా మీకు మంచిగా బార్డర్స్ వచ్చింది, లైట్ థ్రెడ్ వీవ్ బార్డర్స్.
ఏం పోదండి, ఓకేనా? మీరు ఎంత అన్నా కూడా పోదు, ఇట్లా ఏం తట్టదు మనకి. అండ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. సి, ఇలా వస్తుంది మీకు ప్యాటర్న్ అనేది. 575 రూపీస్ అండి. ఎక్కువ కూడా లేవు నా దగ్గర, కేవలం ఓన్లీ 15 శారీసే ఉన్నాయి. సో ఓన్లీ 7 శారీసే పెడతాను ఇవాళ. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కదా పీస్ మాత్రం. కలర్ కాంబినేషనే అంత బాగుందనమాట. ఇది వచ్చేటప్పటికి మంచిగా ఒక డిఫరెంట్ గ్రీన్, ఇంగ్లీష్ గ్రీన్ అంటా నేనైతే, మరి మీరేమంటారో నాకు తెలియదు. సీ the design ఎంత బాగుందో. అన్నిటి కూడా మీకు ఫ్లోరల్ బ్లౌజెస్ వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంది. ఎవరైతే సాఫ్ట్ టెక్స్చర్ని యూస్ చేస్తారో, ఎవరైతే సాఫ్ట్ టెక్స్చర్ని ఇష్టపడతారో వాళ్ళందరి శారీస్ని తీసుకోవచ్చు. సో 575 అండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. అండ్ ఒక మంచి పింక్ అండి. సో ఇవన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్స్. సో మధ్యలో వస్తుంది డిజైన్. సి ఇలా కలర్ ఎంత బాగుంది, పింక్ అండి. ఇది ప్యూర్ జార్జెట్. అసలు ముట్టుకుంటే చిన్న పాపను పట్టుకున్నప్పుడు ఒక మంచి ఫీల్ ఉంటుంది చూసినారా, ఆ ఫీల్ ఉంది. అండ్ ఇంకొక క్లాసిక్ డిజైన్, చాలా డిఫరెంట్గా ఉంది. 575 వచ్చేసాయి 7.
లేదు, డబల్ కలర్ అది అనుకుంటున్నాను.
And one last double colour, see ఇదొకటి. సో 575 షిప్పింగ్ ఉంటుందండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది. 575 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న బ్యూటిఫుల్ శారీ ఒక మంచి రా మ్యాంగో శారీ అండి. శారీ చాలా బాగుంటుంది. అయితే ఇవన్నీ కూడా మీకు డిజైనర్ కాన్సెప్ట్స్ వస్తాయన్నమాట. శారీ ఏమవుతుంది ఓపెన్ ఏమో, శారీ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వస్తుంది. మరి పైన బార్డర్ ఎట్లా వస్తుంది? పైన వచ్చేటప్పటికి మనకి ఇట్లా చిన్న బార్డర్ వస్తుందండి. సో కిందతో కంపేర్ చేస్తే పైన చిన్న బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది piece. So only for the price of మనకి ఇది 1650లో వస్తుందండి. అండ్ దీనికి హెవీ బ్లౌజ్ వచ్చింది ఈ విధంగా, చాలా బాగుంటుంది. రెడ్ కలర్ కాంబినేషన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. హెవీ పళ్ళు ఉంది, శారీ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. శారీ కోడ్ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Only for the price of 1650. So red special కింద పెడుతున్నాను, మీకు ఏ రెడ్ కావాలంటే ఆ రెడ్ తీసేసుకోవచ్చు చక్కగా. స్కాలప్ బార్డర్ అండి, ఇదేమో స్కాలప్ బార్డర్. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి, కాకపోతే దీనికి వచ్చినట్టు రాకపోవచ్చు, ప్లెయిన్ రావచ్చు. సో నవరాత్రి స్పెషల్ కింద రెడ్స్ ఎవరికైనా కావాలనుకుంటే పిక్ చేసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ బార్డర్లెస్ శారీ అనుకోవచ్చు, బాగా ట్రెండింగ్ శారీ అంతా కూడా బూటాస్ వస్తుంది, ఇట్లా బార్డర్లెస్ వస్తుంది. అండ్ ఇప్పుడు ఒక 2 చినాన్స్ ఉన్నాయి. ఈ 3 రా మ్యాంగోలు, మళ్ళీ చెప్తున్నాను, ఈ 3 రా మ్యాంగోలు. ఇప్పుడు పెట్టేటివి చినాన్స్, ఓకేనా? అయితే చినాన్స్ ఇది ఏమంటే weaving gold zari and thread weaving mix ఉంటుంది అనమాట, ఓకేనా? సో అట్లా అని మనకి ఇది లేవడము, ఇది థ్రెడ్ లాగా కనిపించడం ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్.
ఏవైతే రా మ్యాంగో అని చెప్పానో ఇవి మాత్రం ప్యూర్ చినాన్స్. ఇవి థ్రెడ్ వీవింగ్ మిక్స్ వస్తుంది అనమాట. థ్రెడ్ జరీ వీవింగ్ మిక్స్ వస్తుంది. ఇది కూడా అంతే, థ్రెడ్ జరీ వీవింగ్ మిక్స్ వస్తుంది. 1650, 1450. కింద రా మ్యాంగోస్ అన్నీ కూడా మీకు 1650. సో ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవేమో టమాటో రెడ్స్ ఉన్నాయి, ఇవేమో కొంచెం మెరూన్ రెడ్స్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్న శారీస్ వచ్చేటప్పటికి ఇవి ప్యూర్ చినాన్స్ అనమాట. విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక 4 శారీస్ పెట్టేస్తాను. దీనికి కొంచెం మనకి ఇట్లా బూటా బ్లౌజ్ వస్తుందండి ఈ విధంగా. చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇంగ్లీష్ గ్రీన్ అంటారు కదా, సో ఆ గ్రీన్ అనుకోవచ్చు. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్. దీనికి మనకి ఇట్లా బూటా బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంటుంది శారీ. ప్యూర్ చినాన్స్ అనమాట. ఒకవేళ హైట్ తక్కువ అనిపిస్తే ఫస్ట్ టైం రోలింగ్కి ఇవ్వండి, సరిపోతుంది. అండ్ చినాన్ వాష్ కేర్ ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి ఎలా ఉంటుంది అనేది. నాకు కూడా ఐడియా లేదు. ఒక్కొక్క చినాన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో దీనికి కూడా అంతే బాగుంది. లెహరియా స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ ఎంత బాగుందో. So red, green, yellow, blue చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు చూపించిన అన్ని కూడా కొత్త డిజైన్స్ అండి. దీనికి లెహరియా స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ మంచి రామా గ్రీన్ అంటారు, రామా బ్లూ అంటారు కదా, ఆ బ్లూ అనమాట. సో 4 కలర్స్ టుగెదర్. మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ చక్కగా చూసి స్క్రీన్ షాట్స్ తీసి పైన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ మంచి స్పేస్ సిల్క్ శారీ అండి. చాలా బాగుంటుంది, షైన్ ఉంటుంది. 200 రూపీస్ ఆఫ్ కాదండి, కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను. చాలామంది 16, 15కి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తిట్టుకోవద్దు నన్ను, ఎందుకంటే క్లియరెన్స్ ప్రైస్లో పెట్టాలి కాబట్టి పెట్టేస్తున్నాను. కలర్ మాత్రం అసలు డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. మంచి ఏమంటారు మెరూన్ పింక్ రెడ్ మిక్స్ లాగా ఉందన్నమాట. ప్యూర్ రెడ్ కాదు, ప్యూర్ పింక్ కాదు, ప్యూర్ మెరూన్ కాదు అన్నట్టున్నది కలర్. బ్లౌజ్కి మనకి hands purpose, back neck purpose వస్తుంది. సో 200 రూపీస్ ఆఫ్లో శారీ కావాలనుకున్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. శారీ చాలా బాగుంటుంది. At the same time costly కూడా. జనరల్గా మనం ఈ ప్రైస్ శారీస్ పెట్టాను, కాకపోతే కొంచెం యూనిక్గా అనిపించి డిఫరెంట్గా అనిపిస్తేనే నేను ఈ శారీస్ వారికి వెళ్తానమాట. చాలా చాలా బాగుంది పీస్, కొంచెం యూనిక్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఇగోండి, ఈ పికాక్కి మధ్యలో చిన్న చిన్నగా మనకి లైన్స్ లాగా వస్తుంది అనమాట. You can see the zari. ఇది డిజైన్ అండి, మళ్ళీ చూసి ఇది మిస్ప్రింట్ అట్లా అనుకోదు. సో వీవింగ్ అనేది పికాక్కి మధ్యలో ఇచ్చాడనమాట, అంటే జరీ డిఫరెన్స్ వస్తుంది. ఇది ఒక స్పెషాలిటీ. అండ్ శారీ వచ్చేటప్పటికి ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది, ఇది సెకండ్ పాయింట్. అండ్ కలర్స్ అనేవి కూడా మీకు కంప్లీట్గా యూనిక్ కలర్స్ వస్తాయి, సో not regular colours. ఇది శారీ ప్యాటర్న్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే ఈ గ్యాప్స్ అన్నీ కూడా శారీలో మనకి ఇచ్చినాయి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా హ్యాండ్స్ పర్పస్ మనకి వస్తుంది అనమాట వీవింగ్ అనేది. సో మ్యాటీ షేడ్స్లో వస్తుంది కలర్. 2300 పడుతుందండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. శారీ చూడడానికి చాలా సింపుల్గా ఉన్నా కట్టుకుంటే ఒక డిజైనర్ కాన్సెప్టెడ్ శారీ. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. శారీ ప్రైస్ 2300. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ డిఫరెన్స్ చూసి అదేంటి అని అనుకోవద్దు, ఇది శారీలో వచ్చిన డిజైన్ అనమాట. పికాక్కి వాళ్ళు ఒక గ్యాప్స్ లాగా వీవింగ్ అనేది డిఫరెన్షియేట్ చేశారు. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి.